నమస్తే, welcome to అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రాష్ట్ర ప్రజలకు ఆర్థిక భరోసా దిశగా జీఎస్టీ సంస్కరణలు చేపట్టిందన్న నేపథ్యంలో ఏలేశ్వరం మండలం యర్రవరం గ్రామంలో అవగాహన ర్యాలీ చేపట్టారు. జిల్లా ఉద్యానవన శాఖ అధికారి టీవీ సీరిల్, ఏలేశ్వరం మండల పరిషత్ అభివృద్ధి అధికారి సిహెచ్ రవికుమార్ వర్మ, గ్రామ నాయకుల ఆధ్వర్యంలో సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అన్న నినాదాలతో ఈ అవగాహన ర్యాలీ చేపట్టారు. పలు వ్యాపార సంస్థలు, వ్యవసాయ క్షేత్రాల వద్ద సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కరపత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రభుత్వం ఎటువంటి సంస్కరణలు చేపట్టడం వలన పలు రంగాల వ్యాపారస్తులకు లాభం చేకూరుతుందని అన్నారు. జీఎస్టీ సంస్కరణల వల్ల రైతులకు, విద్యారంగానికి, చిరు వ్యాపారులకు, యువ సాంకేతిక నిపుణులకు, పేద మధ్యతరగతి వర్గాలకు, పేద మధ్యతరగతి గృహిణులకు మేలు జరుగుతుందన్నారు. కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ బిసెట్టి అప్పులరాజు, కూటమి నాయకులు బస్సా ప్రసాద్, మైరాల కనకారావు, తోట వెంకటేశ్వరరావు, గంగిరెడ్ల మణికంఠ, ఆకుల నాని, బండారు సూరిబాబు, పంచాయతీ కార్యదర్శి వర్మ, సచివాలయ సిబ్బంది, ఉద్యాన శాఖ అధికారులు ఉన్నారు.
మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల ప్రకారం ఇప్పుడు ఏదైతే జిఎస్టి మనకి తగ్గించబడిందో అదంతా కూడా ప్రజలకు తెలియాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం చేస్తున్నామండి. ఇది ఒక నెల రోజుల ప్రోగ్రాం చేయమని మాకు ఆదేశాలు వచ్చాయి. నవంబర్ అది సెప్టెంబర్ 25 నుంచి అక్టోబర్ 19 వరకు కూడా ఈ ఒక నెల పాటు ఈ కార్యక్రమం మనం చేపడుతున్నాము. ఏ ఏ వస్తువుల మీద జిఎస్టీ ఎంత తగ్గింది, దానివల్ల ప్రజలకి ఎంత ఉపయోగకరంగా ఉంటుంది అన్నది ప్రజలందరికీ తెలియాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీని నిమిత్తం మేము ఏ అయితే వస్తువుల మీద, సరుకుల మీద, లేదంటే మనుషులు అంటే ప్రజలందరూ ఉపయోగించుకునే వస్తువులు ఏదైతే ఉన్నాయో వాటి మీద ఎంత బెనిఫిట్ ఉంటుంది అన్నది మేము అందరికీ ఇంటింటికి తిరిగి ప్రచారం చేయడం జరుగుతుంది. అలాగే షాపులు, చిన్న చిన్న ఇండస్ట్రీస్, హ్యాండ్లూము, మందులు మొదలైన అన్నీ కూడా ప్రజలకి అవగాహన కల్పించడానికి ఈ కార్యక్రమం చేపట్టాము. దీని ద్వారా ఇంతకుముందు 4 స్లాబుల కింద ఉన్న జిఎస్టి 2 స్లాబులకు తీసుకురావడం జరిగింది, 5, 18. దీనివల్ల ఏంటంటే చాలా వరకు కూడా బెనిఫిట్ ఉంటుందండి ప్రజలందరికీ కూడా. ఇంతకుముందు 24% ఉన్నది ఇప్పుడు 5%లో కూడా వచ్చేసినవి. చాలా వాటికి జిఎస్టి తొలగించడం కూడా జరిగింది. ఈ వెసులుబాటు అంటే ఈ ఆర్థిక లబ్ధి ప్రజలందరూ పొందాలి, దాని గురించి వాళ్ళందరూ తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఈ ప్రజలందరికీ ఈ అవగాహన కలిగిస్తున్నామండి. Thank you very much.
అండి, నా పేరు టీవీ సిరిల్. నేను జిల్లా ఉద్యానాధికారి, ప్రత్యేకాధికారి, ఏలేశ్వరం మండలం. మరి ప్రభుత్వ ఆదేశంతో ఈ యొక్క జిఎస్టి మీద ఈరోజు ఎర్రవరం గ్రామంలో మరి అవగాహన ర్యాలీ కండక్ట్ చేసి మరి ఇక్కడ షాపుల్లో, సెలూన్ షాప్స్, మరి ఇతర మరి ఎంఎస్ఎంఈ కింద కవర్ అయ్యేటటువంటి వాటిల్లో మరి ఎంత జిఎస్టితో వాళ్ళు బెనిఫిట్ పొందారని వాళ్ళందరికీ అవగాహన కల్పించి ప్రజలకు కూడా అవగాహన కల్పించడం కోసం ఈ ప్రత్యేక కార్యక్రమాలు చేస్తున్నాం. మరి కలెక్టర్ గారి యొక్క ప్రత్యేక ఆదేశం మేరకు ఈరోజు మరి ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా షెడ్యూలింగ్ చేసి ఆ తర్వాత వీటిలన్నింటి కూడా డాక్యుమెంటేషన్ చేయడానికి ఏర్పాటు చేస్తాం. ఇక్కడ ఎండిఓ గారితో కలిసి మరి ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి నాయకులందరూ కూడా, కూటమి నాయకులందరూ వచ్చారు. వారందరూ కూడా సహకరిస్తున్నారు. మరి ఇందులో ప్రత్యేకంగా చెప్పుకోవాల్సి వస్తే మరి ఈ యొక్క వ్యవసాయ పరికరాల మీద కూడా మరి చాలా వరకు మరి ఈ డ్రిప్ సబ్సిడీ మీద సబ్సిడీ ఇస్తూ గవర్నమెంట్ బేర్ చేసేటటువంటి 50%లో కూడా ఇప్పుడు ఇంకా తగ్గి మరి 2.5% డ్రిప్ ఇరిగేషన్కి మరి సబ్సిడీ లో ఉన్నటువంటి జిఎస్టీలో ప్రభుత్వం 2.5 బేర్ చేస్తే మిగిలిన 2.5% మాత్రం మరి ప్రజలు కడితే ఆ జిఎస్టీతోనే వీళ్ళకి ఈ డ్రిప్ పరికరాలు, స్ప్రింక్లర్ తదితరాలు కూడా ఇవ్వడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. అదేవిధంగా ఈ స్పా సెంటర్స్, జిమ్స్, తర్వాత స్కూల్స్ వీటిలన్నింటిలో కూడా మరి ఈ వారం అంతా కూడా షెడ్యూలింగ్ చేయమని మరి జాయింట్ కలెక్టర్ గారి యొక్క మరి ఇన్స్ట్రక్షన్స్తో ఈ రోజు ఈ ప్రోగ్రామ్స్ అన్ని కూడా ఏలేశ్వరం మండలంలో టేకప్ చేయడం జరుగుతుంది.